హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది చాలా డౌట్స్ ఉన్నాయండి. ఏదన్నా బాబుది వీడియో పెట్టినప్పుడు ఏంటి బాబు చాలా బాగా మాట్లాడుతున్నాడు కదా, ఎందుకు ఆటిజం అని చెప్తున్నారు, ఎందుకు అలా చెప్తున్నారు అని అడుగుతున్నారు కదా. మామూలుగా అయితే నేను ఏ వీడియో పెట్టినా మంచిగా ఉన్నా చూసే పెడతాం కదా ఎవరైనా. ఇప్పుడు ఫొటోస్ చూడండి, మన కిడ్స్కి హండ్రెడ్ పిక్స్ తీసుకుంటూ ఉంటాం, అందులో మంచిగా ఉన్న ఒకటి రెండే కదా సెలెక్ట్ చేసుకుంటాము. అలాగే ఏదన్నా వీడియో చేసినప్పుడు కూడా ఎంతో మంచిగా ఉన్నదే కదా సెలెక్ట్ చేస్తూ ఉంటాము. అట్లా సెలెక్ట్ చేసి పెట్టేదే ఈ వీడియో కూడానండి. నేను లాస్ట్ పెట్టిన వీడియోలో కూడా ఒకరు అడిగారు, బాగానే ఉన్నాడు కదా ఎందుకు ఆటిజం అని చెప్తున్నారు అని. మెయిన్ ఏంటంటే ఒకటండి, నార్మల్ కిడ్ని స్పెషల్ కిడ్ అని చెప్పుకోవాల్సిన అవసరము లేదు. ఏ వీడియోలోనూ నేను భయపెట్టే విధంగానూ చెప్పలేదు. నా కిడ్కి నేను ఏం చేశానో అదే చెప్పాను. ఫస్ట్ ఫస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ కష్టపడితే లాస్ట్ వీడియో ఫలితం అండి అది. ఫైవ్ ఇయర్స్ కష్టం ఉంది దాని వెనకాతల, అది చూడండి. బాగున్నా సరే మా నార్మల్ కిడ్ కాదు స్పెషల్ కిడ్ అని చెప్పాల్సినంత అవసరం అయితే లేదు కదా ఎవరికీను. ప్ర మామూలుగా స్పెషల్ కిడ్ని స్పెషల్ అని చెప్పటానికే భయపడే వాళ్ళు ఉన్నప్పుడు నార్మల్ కిడ్ని స్పెషల్ కిడ్ అని చెప్పుకోవటానికి అంత అవసరం లేదు కదా. అందులోనూ నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదండి. వీడియోస్ చేసి నేను వేల వేలు సంపాదించుకోవాల్సినంత అవసరం కూడా నాకు లేదు. ఏదో చాలామందికి, చాలామందికి కాదు కొద్ది మందికైనా యూజ్ అవుతుంది అని మాత్రమే నేను ఈ ఆటిజం వీడియోస్ చేస్తున్నాను. అంతేగాని లే నా ఇవి చూడండి, లాస్ట్ వీడియోస్ అన్నీ చూడండి, అన్నీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వ్యూసే కదా. అయినా కూడా నేను పెడుతున్నాను అంటే ఆ త్రీ హండ్రెడ్ మందికైనా యూజ్ అవుతుంది కదా అని చేస్తున్నానండి. ఏదో ఈ చాలామంది బాధపడుతూ ఉంటారు, ఇలాంటి సక్సెస్ స్టోరీస్ పెడితే కనుక వాళ్ళకు కూడా మోటివేట్గా ఉంటుంది, అలానే పెడుతున్నాను అంతే. వాళ్ళే కాదండి, చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, అక్క బాగానే ఉన్నాడు కదా, తను ఏదో అదే ఎందుకు అలా బాగాలేదని చెప్తుంది అని ఒకళ్ళు అంటే, తను ఏదో మెడిసిన్ యూస్ చేసి ఉంటుంది అది మనకు చెప్పట్లేదని ఒకళ్ళు అంటూ ఉంటారు. ఇలాంటివి నాకు వినిపిస్తూనే ఉంటాయి, ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు. అలాగని పట్టించుకుని బాధపడాల్సినంత అవసరము లేదు. నేను బాధపడేలాగా అయితే ఈ వీడియోస్ చేయాలి అని ఆలోచించినప్పుడు, అంటే మనకు ఆ థాట్ వచ్చినప్పుడు నేను చాలా ఆలోచించానండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా మెన్షన్ చేశాను. అసలు ఎందుకు ఒక నార్మల్ అయిన కిడ్ని తీసుకువెళ్ళి ఇదిగో నా స్పెషల్ కిడ్ని వీడిని నేను మామూలుగా చేశాను అని మనం ఎందుకు చెప్పాలి అని నేను దాదాపు ఒక టెన్ డేస్ ఆలోచించాను. వీడియోస్ ఫస్ట్ వీడియో పెట్టే ముందుకి వన్ మంత్ నుంచి వన్ మంత్ మా వారితో నేను మాట్లాడి పెట్టడం అవసరమా లేదు, ఇలా బాధపడుతున్నారు కదా, ఇలా బాధపడుతున్నారు కదా, ఆ టైంకి సక్సెస్ స్టోరీ కూడా ఎక్కువగా లేవు, అందులోనూ మన తెలుగులో అసలు లేవండి. ఇప్పుడు కొన్ని కొన్ని వచ్చాయి, చాలామంది బయటకు వస్తున్నారు, మాకు స్పెషల్ కిడ్స్ ఉన్నారు, మాకు హెల్ప్ చేయండి ఇట్లా అన్నమాట.
సో ఈ హెల్పింగ్లు ఇవేమి మాకేం అవసరం లేదండి. మీరు దాంట్లో నేను చెప్పే దాంట్లో కనీసం ఒక్కరైనా, అంటే నేను నార్మల్గా చేసిందేను, మెడికేషన్ ప్రకారంగా అయితే నేను ఏది వెళ్ళలేదు. ఇంట్లో ఏం చేయాలో అదే చెప్పాను, ఏం చేశానో అదే చెప్పాను. కాకపోతే కొంచెం మోటివేట్ చేశాను అంతే, కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఉండండి అని. ఎయిత్ ఇయర్లోనే బాబుకి చూస్తే, ఆ లాస్ట్ వీడియో చూస్తే కనుక వాడు చెప్పలేక చెప్పలేక కొన్ని పదాలని కూడబెట్టుకుని మరీ చెప్తున్నాడండి. అంతేగాని తను ఏమీ అంత క్లియర్గా క్లియర్గా మాట్లాడాడు, కానీ అక్కడ మొత్తం అయితే ఫామ్ అవ్వలేదు కదా ఆ సెంటెన్స్ మొత్తము. అట్లా చూడండి, కానీ వర్డ్స్ మాట్లాడుతున్నాడు కదా అంటే అదే కాదు. లాస్ట్ టూ త్రీ డే ఇంకా చాలా వీడియోస్లో కూడా అలాగా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. కొన్ని అయితే వదిలేసాను, కొన్ని అయితే బాగా కోప్పడి వాళ్ళతో చాటింగ్ మొత్తం డిలీట్ చేసినవి కూడా ఉన్నాయి. ఇంకా అందుకని ఒకటండి, ఏ పేరెంట్స్ కూడా నార్మల్ కిడ్ని స్పెషల్ కిడ్ అని చెప్పుకోరు మెయిన్. అదొకటైతే మనసులో పెట్టుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే ఒక్కటి, ఈ స్పెషల్ కిడ్స్ కోసం స్పె ఆటిజం వీడియోస్ చేసి అయితే నేను సంపాదించాల్సినంత అవసరం అయితే నాకు లేదండి. మామూలుగా చెప్తున్నాను, అదైతే మీ మనసులో పెట్టేసి నేను చెప్పేదాన్ని మీకేమన్నా యూజ్ అయితే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని ఎవరు కూడా బాగున్నాడు కదా అంటే బాగున్నాడు కదా ఎందుకు పెడుతున్నారు ఎందుకు పెడుతున్నారు అంటే నాకు బాధ అనిపిస్తుంది మెయిన్. నెక్స్ట్ వీడియో చేయాలని నేను దాదాపు టూ త్రీ వీడియోస్ లైన్లో పెట్టుకున్నాను, ఇవి చేయాలి ఇది చేయాలి అని. కానీ ఆ రెండు మూడు చేయాలంటే కనుక నాకు కొంచెం భయంగా కూడా ఉంది, అమ్మో ఈ వీడియోస్ చేస్తే మళ్ళీ ఎలాగ వస్తాయేమో. చెర్రీవి ఇంకా టూ త్రీ వీడియోస్ ఉన్నాయి చిన్న చిన్న. లాస్ట్ టైం నేను తనవన్నీ చిన్నప్పుడవన్నీ కను ల్యాప్టాప్లో ఉండేవి. ఇంకా ఒకటి ఒకటి చాలా తీసాను అన్నమాట బయటికి. అయ్యో ఇది పోస్ట్ చేస్తే ఆ బాగానే ఉన్నాడు కదా ఎందుకు పెడుతున్నారని మళ్ళీ అడుగుతారేమో నేను భయం వేసి కూడా ఇంకా వాడి వీడియోస్ పెట్టడం మానేశాను అనమాట, పెట్టట్లేదు. సో ప్లీజ్ అండి, స్పెషల్ కిడ్ నార్మల్ అయ్యాడు, ఓకేనా? ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు. ఏ వీడియో చూసినా సరే ఎవరి దగ్గర నుంచైనా మనం ఎంత మనకెంత అవసరమో అంత తీసుకుంటే మనకు కూడా చాలా బాగుంటుంది. Thank you so much. Bye bye.